అందరికీ శనార్థి బిడ్డలారా, ఇవాళ మరి మన జబర్దస్త్ వార్తలలో ఇవాళ తీరొక్క సుద్దులు ముళ్ళ కట్టుకొని మూట కట్టుకొని తీసుకొని వచ్చిన. ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఉంటాయి కదా, చూద్దాం మరి. ఇక నిన్న ఇవాళ కాలం మోపుకొచ్చింది, ఆగార పానలు పడ్డాయి, జర్ర మొగులు మెత్తబడ్డది, భూమి కూడా జర్ర కుసల నానేది, అటో ఇటో జర చల్లదనం ఇస్తుంది. ఇక మరి మొన్నటిదాకా ఎండలు చిన్న సన్న ఎండల ఆమ్రం అటకపోయే ఎండల, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా ఓ దంచుకొచ్చే ఎండలు. ఆ ఎండల భయానికి జనాలు ఉడకపోతతోటి చెమటలు కారంగా చిన్న బాధపడ్డారా. ఇక ఈ బాధ నుంచి బుడ బుడ పోరగాళ్ళు, ముసలోళ్ళు, ముడుగోళ్ళు ఈ ఎండకు, ఈ ఉబ్బరింపుకు, చెమటకు మన్ను మశాడం తట్టుకోలేక ఇక జనాలు ఏం చేసారు, కూలర్లకు ఎగబడ్డారు. ఈ కూలరు సలగుండా ఈ కూలర్లు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఏం సకదనం ఉంది, పానాలు పోయే కాడికే వచ్చింది కథ. ఇగో గట్ట తయారైనాయి ఇప్పటి కూలర్లు. ఆ కూలర్ల పాడి కానీ ఇగో ఇద్దరు పోరగాళ్ళు ముట్టుకున్నారట, అన్యాయంగా ఓ బుజ్జి చచ్చిపోయిందట. ఇగో మళ్ళీ ఒక బుజ్జి పాడైపోని ఉచ్చతార్థంగా జీవి పోయిందుల్లా. నిజామాబాద్ జిల్లా ఆలూరులో ఇగో కరెంటు షాక్ తోటి కూలర్ను పట్టుకుంటే బుడ్డ బుజ్జి పానం విడిచింది అడనుల్లా. ఇగో గిసవంటి కథలు నడుస్తున్నాయి ఇలా. మరి మొత్తానికి మరి ఈ కూలర్లు చల్లగుండా ఈ కూలర్లు మాత్రం బుడ్డ పోరగాల పాలిట గండమై కూర్చున్నాయి. మరి ఎట్ట చేస్తారో ఏం చేస్తారో కానీ తస్మాత్ జాగ్రత్త. ఇంట్లో మాత్రం తల్లిదండ్రులు పిల్లల్ని కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందిలా ఈ కూలర్ల నుంచి. ఆ ఎక్కడున్నారు? మేము ఢిల్లీకి వెళ్ళి మాట్లాడుతున్నాం, రాయబారం అందిస్తున్నాం. పాయ్ మీకు మోక మీద ఉంది, ఆ మీకు పదవులు కేంద్రంలో మీకు పదవులు వచ్చే అవకాశం ఉంది, రారి ఢిల్లీకి రారి అని గడ్డ కొట్టిరట. వాయ్యా, ఇక నీకెందుకు బండి సంజయ్కి కిషన్ రెడ్డికి ఓ అమ్మ పారం ఆకాశానికి అంత లేదట, భూదేవి మీద వంత లేదట. ఇక చూడు ఒకటే కార్ల ఇద్దరు ఏకంగా ఎట్లా ఉరుకులు పెడుతున్నారు ఢిల్లీకి. అబ్బరకొండ నీ దండం పెడితే. మొత్తానికైతే బీజేపీ నుంచి తెలంగాణలో ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు రాబోతున్నాయి అడనుల్లా. ఇక వీళ్ళ సంబూరం ఎట్లా ఉంటుందో చక్కదనం ఎట్లా ఉంటుందో కానీ మరి జనాల చక్కదనం చూడాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు గెలిపించిన వాళ్ళు. చూడాలా మరి రేపు రేపు వీళ్ళు ఏం చేస్తారు, ఏంది ఏం కథ అనేది ఇక బయటపడుతుందిలా. మరి మంత్రి పదవి రాగానే చక్కదనం కాదు, ఆ మంత్రి పదవికి న్యాయం చేయాలని కోరుకుంటున్నారు గెలిపించిన వాళ్ళు. ఊరుకుంటారా మరి ఓటేసిన వాళ్ళు అయిరి? ఓ అమ్మా, ఓ అయ్యా, ఎట చేతునే ఓ అమ్మా, నా పానం పోతట్టుందే, పుసుక్కున జారి బాయిల పడ్డదే, నేను ఏ రోగం పోతదే, నా పిల్లలు ఏమైపోవాలి, నన్ను కన్నోళ్ళు ఏమైపోవాలి, నన్ను కట్టుకున్నోడు ఏమైపోవాలి, ఓ దేవుడా, ఓ పైన ఉన్న దేవుడా, నీ మీద మన్ను వేయగలరా, నన్ను నన్ను తీసుకుపోతున్నావేమరా దేవుడు, నేను కాలు జారి బాయిల పడ్డరా దేవుడు, నన్ను కాపాడయ్యేవో దేవుడా అని పాపము. ఇక మరి సిరిసిల్లనట. అబ్బో రాజమణి అనే గీ అక్క బాయిల పడి పాడైందట నువ్వులా కాల్జారి. ఇక నీ దండం పెడితే బాయిల నక్క ములిగినట్టే ములుగుతుందట. ఇక ఈ ముచ్చట సడిచేప్పుడు కన్నా ఇక మరి పోలీసు వాళ్ళు పాపం భలే తిప్పల పడ్డరులా. వేములవాడ పోలీసులు ఉరికి అగ చూస్తుర్రా, శాంతాడు తీసుకొని ఆమె నడుంకు కట్టి బాగానే తల్లాడి గుంజుకొచ్చిర్రులా, పాయ మొత్తానికి బయటేసిర్రు. శబాష్ పోలీసులు, శబాష్ పోలీసులు అని ఇక ఈ ముచ్చట ఎరికైనా సోషల్ మీడియా సంగపులు ఊకుంటారు, ఒకటే చేయకూడుతున్నారట ఈ పోలీసులకు. మొత్తానికి ఓ ప్రాణాన్ని కాపాడిర్రులా సిరిసిల్ల వేములవాడ పోలీసులు. కంట్లే ఒత్తులేసుకొని చదివిండు, ఏదో సాధించాలి జీవితంలో అని చదివిండు, మా అమ్మ నాయన పేరు నిలబెట్టాలి అని చదివిండు. ఇక తెంపు లేకుండా ఇరాం లేకుండా రాత్రి పగలు కష్టపడి మా చదివిండు. కానీ తీరా పరీక్ష రాసే ముందు, గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసే ముందు అరే ఒక్క నిమిషం ఆలస్యమైనందుకు తోక ముడుచుకొని ఇంటికి రావాల్సిన కథ ఏర్పడదట నుల్లా టీకేఆర్ కాలేజీలా. ఇక చూడుర్రి, పోలీసులు వాళ్ళను లోపలికి పోనీయకుండా టైం అయిపోయింది టైం అయిపోయిందని ఆడి పోరగాళ్ళను మగ పోరగాళ్ళను మొత్తం లైన్ కట్టి ఇగో ఏ రకంగా ఎలగొడుతురో చూడు. అబ్బా, ఒక్క నిమిషము ఎంత విలువైనది, ఒక్క నిమిషము ఎంత గొప్పది, ఒక్క నిమిషము వామ్మ ఎంత ఉంది దీనికి ప్రత్యేకత. ఒక్క నిమిషము ఒక్క నిమిషము ఒక్క నిమిషానికి ఎంత చరిత్ర ఉంది చూడుర్రి. ఇక ఒక్క నిమిషం ఆలస్యం అయినందుకు ఇగో గింత కథ జరిగిందుల్లా. పోరగాళ్ళు ఏండ్ల కొద్దిగా చదివిన చదువు అంతా ఇప్పుడు గంగల కలిసినట్టు అయింది. పో లక్షల కొద్దిగా ముల్య కడుతుర్రు, కోట్ల కొద్దిగా కూడబెడుతుర్రు. ఎక్కడ పెడుతుర్రు ఈ ధనాన్ని? కనీసము నాకు నాగన్నకు పాలు పోయాలన్న ధ్యాస మీకు లేకపాయే. అందుకనే మీ కావలి కాస్తున్నా, ఎవ్వరు డబ్బు తీసుకుపోకుండా మీ కావలే కాస్తున్నా. ఇగో వచ్చిన ఏటీఎంలో జ్వరబడ్డా, ఎవరన్నా వస్తారో ఆ బుసలు బుసలు కొడుతున్నా పైలం సుమ తస్మా జాగ్రత్త అని హెచ్చరిస్తుందుల్లా నాగుంబాము. అమ్మని దండం పెడితే. ఇక ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ భవనంలో ఒక ఎస్బీఐ ఏటీఎం ఉందట. ఇక ఇంట్లో ఓ పెద్ద మనిషి పైసల కోసం పోయిండట. ఇక లోపల ఉన్న నాగేంద్రుని చూసి ఓ అమ్మ కిందంగా కార్చుకుంటే ఒకటే ఉరుకుడాట. ఇక ఇది సీల్లో వాళ్ళు చిన్నోళ్ళు పెద్దోళ్ళు గుమ్మ జాకాయ పోరగాళ్ళు ఓటగాళ్ళు అందరు కనిపెట్టి ఇక ఎట్లా చేయాలి ఏం చేయాలని చిన్నగా నాగన్నా జర వెళ్ళిపో, ఈ పైసలు లేకుంటే పాడైపోను, పరమాత్ముడే లేడు అదిగో ఈ రకంగా అనుకుంటా ఇక ఆ నాగన్నని తీసుకుపోయి చెట్ల పొదలల్లా ఇచ్చిపెట్టినాడనులా. మొత్తానికైతే నాగేంద్రుడు అసలు ఏం చేయాలనో ఎట్లా వణుకు పుట్టియాలనో అట్లా వణుకు పుట్టిస్తుండులా. చూడాల మరి. ఏమో కలికాలం జనాలు సలగుండా మనిషే ఆశాజీవ. ఈ మనిషి ఇంకా ఈయన ఎట్ట సంపాదించుకోవాలి, ఇంకా ఏడ కూడబెట్టాలి, ఇంకా ఏం చేయాలన్న ఆలోచన తప్ప గిసవంటి మూగజీవులకు సేవ చేస్తామన్నది ఎవరికి ఉంది సోయి ఈ కాలాన.
అరే ఇది ఎక్కడికి సకదనము? నిన్న మొన్నటి దాకా పొత్తు పెట్టుకొని ఇక్కడ గిలాస అక్కడ సైకిల్, ఇక్కడ గిలాస అక్కడ సైకిల్ అన్నట్టుగా బ్రహ్మాండంగా ప్రచారం చేసి జనాలల్లో మంచి పేరు తెచ్చుకొని గెలుపు పొంది ఇయ్యాల ఏంది మళ్ళీ గీయేసి వేస్తుర్రు. అరే పోనీ చంద్రం సల్లగుండు పిఠాపురంలో తాటిపర్తిలా ఓ దేవుని గుళ్ళే ఆలయ బాధ్యతల కోసము ఇక్కడ జనసేన వాళ్ళు అక్కడ టీడీపీ వాళ్ళు ఊరక ఇద్దరి మధ్యన పంచాయతీ పాడైపోయి చిన్నగా లేదు ఈ లడాయి సల్లగుండా. ఇక మరి వీళ్ళు నిన్న మొన్నటిదాకా రాసుకొని పూసుకొని తిరిగి ఎలక్షన్ల ముందర ఉత్తత్తనే సోపతి చేసి రా ఏంది వీళ్ళు, ఏదో మాకైతే అనుమానం కొడుతుందని జనాలు ముక్కున ఏలేసుకొని చూస్తున్నారు వీళ్ళ పంచాయతీ చూస్తుంటే. ఆ ఎందుకు ఈ పంచాయతీ బాధ్యత ఎవరో ఒకరు తీసుకోవాలి కదా, అంతా మనమే కదా అన్నట్టుగా ఎందుకు ఉంటలేరు వీళ్ళు? వీళ్ళకు వీళ్ళే ఇప్పుడే పరిపడతలేదంటే వీళ్ళ నిజ స్వరూపం ఏందో బయటపడ్డదని అనుకుంటున్నారట నుల్లా ఏపీ జనాలు. కళ్ళల్లో కన్నీళ్ళు ఆగుతలేవు దేవుడా, కష్టమంతా వృధాయనా దేవుడా, కళ్ళల్లో కన్నీళ్ళు ఆగుతలేవు దేవుడా, కష్టమంతా వృధాయనా దేవుడా. అమ్మ నాన్న చెమట సుక్కలు లచ్చల ఫీజుల ఖర్చులు, అమ్మ నాన్న చెమట సుక్కలు లచ్చల ఫీజుల ఖర్చులు, ఒక్క నిమిషం ఆలస్యమంటూ వెనకకు నెట్టి అధికారులు, ఒక్క నిమిషం ఆలస్యమంటూ వెనకకు నెట్టిరి అధికారులు, ఎట్లా వచ్చేనయ్యా మీకు చేతులు, తల్లడిల్లేనయ్యా పసి పిల్లలు, ఎట్లా వచ్చేనయ్యా మీకు చేతులు, తల్లడిల్లేరయ్యా పసి పిల్లలు. పెంచుకున్న ఆశలన్నీ పెంటగడ్డ పాలాయే, కలలుగన్న మా బతుకు కన్నీళ్ళ పాలాయే, పెంచుకున్న ఆశలన్నీ పెంటగడ్డ పాలాయే, కలలుగన్న మా బతుకు కన్నీళ్ళ పాలాయే.
ఏం సకదనముల్లా. ఇగో ఈ వరంగల్లో కూడా ఒక్క నిమిషం లేట్ అయిందని అబ్బా బయటికి ఎలగొడుతుంటే కిందికి ముఖం పెట్టి గుక్క పెట్టి ఏడుస్తుర్రులా ఆడి పోరగాళ్ళు. ఎవరు చెప్పుకోవాలి ఇలా బాధలు, ఎంత కాడికి వచ్చే చూడు. ఇప్పటికైనా సర్కారోళ్ళు సోచాయించి ఏమన్నా ఆలోచన చేసి మరి గిట్లా ఒక్క నిమిషం సలకుండా ఈ ఒక్క నిమిషాన్ని తీసేసి ఈ పోరగాళ్ళను ఆదుకోవాలని mana telangana tv కోరుకుంటుందిలా ఈ పోరగాళ్ళ గోస చూడలేక.
ఎటున్నా ఇలా మన వార్తలు ముదుకున్నాయా? ఇక రేపు కూడా గిదే యాళ్ళకు వస్తా. అంతవరకు మాత్రం మీరు చూస్తూనే ఉంటారు mana telangana tv. ఉంటే శనార్థి అందరికీ నమస్తే.